నమస్కారం Telangana ప్రజలారా. Teenmar mallanna నిన్న పట్టభద్రుల ఎన్నికలలో ఆ, విజయం సాధించడం గొప్ప చారిత్రాత్మకం. వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఆ, పట్టభద్రుల ఎన్నిక నుంచి మల్లన్న గెలవడం అనేది పట్టభద్రుల విజయం ఇది. ఎందుకంటే ఆయన మీద ఎన్నో ప్రాపగండలు, ఎన్నో నెగిటివ్ కామెంట్స్ చేసినప్పటికి కూడా ఈ- అవి తప్పు అని ఈరోజు పట్టభద్రులు నిరూపించారు. ఎందుకంటే ఒక మీరు ఒక ఐదు ఆరు సంవత్సరాల బ్యాక్ వెళ్ళి చూడండి పట్టభద్రులారా, ఆయనే తన సొంత ఇంటి కోసం కాకుండా ప్రజల కోసం ఎన్నో కొట్లాడి ఆ కేసుల పాలైన రోజులు ఉన్నాయి. అవి వాటిని గుర్తుంచుకొని ఇలా పట్టభద్రులు ఆయనకు ఓటు వేయడం జరిగిందని చెప్పేసి నేను కోరు నేను అనుకుంటా ఉన్నాను. ఈ గెలుపు ఆ, ఈ ప్రజల గెలుపు, సామాన్యుని గెలుపు. ఒక పేపర్ బాయ్ నుంచి ఆయన ఈరోజు ఒక సామాన్యుని నుంచి ఒక క్యూన్యూస్ అధినేతగా ఆయన ఎమ్మెల్సీ గెలిపోవడం గెలుపొందడం అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన గెలుపును ప్రతి ఒక్క సామాన్యుడు ఇలా స్వీకరించాడు. ఆ ఎన్నో ఆ, కేసులు, నిర్బంధాలు తట్టుకొని ఆయనను ఒకానొక సమయంలో కేసీఆర్ ప్రభుత్వం చంపేస్తుందా అని చెప్పేసి అనుకునే తరుణంలో ఆయన నిలదొక్కుని ఇలా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలా నిలబడి ఆయన గెలవడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ఆయనను ఆదరించిన ప- ప్రతి పట్టభద్రునికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను మిత్రులారా. Thank you, thank you very much.